మన్మోహన్ ఇంటికొస్తూనే పిల్లలకు పాఠాలు మొదలు పెడతాడు. అందరూ ట్యూషన్ అనుకుంటారు. తన చేతనైనంతగా ఒకరికి సాయం చేయాలనే తత్వం అతంది. అరుణుండగా అతని విషయాలు శ్రద్ధగా చూసేది. తల్లి చూడలేదు. భర్త తోడిదే లోకంగా బ్రతికిన ఆమె పూర్తిగా నీరసించిన బాధ్యతలకు కట్టుబడి బ్రతుకుతోంది. కూతురి పెళ్లి విషయంలో కొడుకు నిర్ణయం ఎవరూ హర్షించకపోయినా ఆమె బాధపడలేదు. ఇదేంటని కొడుకును అడగలేదు. తల్లిలోని ఈ నిర్లిప్తత వల్లనేమో అన్నా చెల్లెళ్ళు చాలా సన్నిహితులయ్యారు. ఇప్పుడిప్పుడే అతని తల్లికి ఇంట్లో ఇంకో మనిషి అవసరం అనిపించసాగింది. ఆమె అనారోగ్యం వల్ల పనులన్నీ కొడుకునెత్తిన పడుతున్నాయి. మందు తీసుకున్నావామ్మా? తీసుకున్నాను మను. నువ్వింత చేస్తావు, నా దురదృష్టం చూడు. నీకిష్టమైన వండి పెట్టే ఓపిక లేదు. నువ్వలా బాధపడకు, అరుణొస్తుందిగా, అన్నీ చేస్తుంది. పాపం అక్కడ చేసుకొస్తుంది పిచ్చి తల్లి. ఒకేసారి ప్రాణం పోయినా అమ్మా అనగానే పోతుందట్రా. బయట స్టూడెంట్స్ వచ్చిన గోల వినిపించింది. ఆ రోజు తనకు ఒంట్లో బాగోలేదని వారిని పంపాడు. ఒంట్లో కాదు, మనసులోనే బావుండలేదు. ప్రశాంతి స్పర్శ కళ్ళు ఇంకా అతన్ని వెంటాడుతూనే ఉన్నాయి. మను, చెప్పమ్మా. అరుణపై ఆధారపడ్డం కుదరదు బాబు. త్వరగా నువ్వు వివాహం చేసుకుంటే నిన్ను గూర్చిన చింత ఉండదురా. అతనేమంటాడు? అందరి తల్లుల్లా ఆమె ఎప్పుడూ ఏ విషయంలోనూ కోరికలు కోరలేదు. నోరు విడిచి ఈరోజు అడిగే మాట కాదని ఎలా అంటాడు? తన వయసు చిన్నదేం కాదు. లింగమూర్తి ఆయన భార్య వచ్చారు అంది. వారెందుకొచ్చారో తెలుసు. వారు ఉమ తల్లిదండ్రులు. కూతుర్ని ఇస్తామని వచ్చుంటారు. వారమ్మాయికి నీకు బాగా చనువట కదా. వాళ్లే చెప్పారా? నీకు మీ అమ్మకు చెప్పాలనిపించకపోయినా వాళ్ళ అమ్మాయి మాత్రం వారితో చెప్పిందట. ఏమని? తనంటే నీకిష్టమని, అలాగే నువ్వంటే ఆ అమ్మాయికి అభిమానమట. అతను నవ్వాడు. అమ్మా, నీతో దాచాల్సిన అవసరమేముంది? నువ్వు పలానా పిల్లని చేసుకోని ఏమీ ఆంక్ష విధించలేదుగా. మరి వారు అబద్ధం చెప్పారా? నాకెలా తెలుస్తుంది? మరెవరో రావడంతో ఆ రోజు సంభాషణ ఆగిపోయింది. నేను మీ స్థాయికి దిగితే అన్న ప్రశాంతి మాటలే మాటిమాటికి గుర్తుకొస్తున్నాయి. ఉమ పురుషులతో మెలిగే తీరు చూస్తే అతని వెంట్రుకలు నిక్కబొడుచుకుంటాయి. జీవితాంతం ఉమను భరించగలడా? వారం 10 రోజులు అతనికి ఊపిరి సలపని పని. యూనివర్సిటీలో ఎవరో విదేశీయులు దిగారు. వారి ఉపన్యాసాలు అరేంజ్ చేస్తూ అటు ఇటు తిరగడంతోనే సరిపోయింది. ఆ రోజు ఇంటికొచ్చేసరికి లింగమూర్తి దంపతులున్నారు. అరుణ్ కూడా వచ్చింది. మన్మోహన్కు వారి రాకలో గల ఆంతర్యం అర్థమైంది. కుశల ప్రశ్నలయ్యాయి. మన్మోహన్, నువ్వు యూనివర్సిటీకి ఫస్ట్ వచ్చావు, ఫారెన్ ఎందుకు వెళ్ళావు? ఫస్ట్ వచ్చిన వారంతా పోవాలని ఎక్కడుంది? అవకాశం ఉన్నవారు వెళ్ళొచ్చుగా. అది వ్యక్తి ఇష్టంపై కూడా ఆధారపడి ఉంటుంది. నీకిష్టం లేదా?
హోదా కోసం తప్పితే ఏం నేర్చుకునొస్తున్నారు? టెక్నికల్ సైడ్ వారు వెళితే కాస్త ప్రయోగాత్మక విద్య నేర్చుకుంటారు. వాదం ఎందుకు? చెప్పానుగా అది కొంతమందికి ఇష్టమని. అది నిజమే. మా ఉమకు చాలా సరదా బయట రీసెర్చ్ చేయాలని. మంచి అభిలాషే. డాక్టర్లు, ఇంజనీర్లు ఎందరో తమంతట తాము ముందుకొస్తున్నారు. కానీ మీకు అభ్యంతరమా? అలాంటిదే అనుకో. ఇద్దరూ ఒకే ప్రొఫెషన్లో ఉంటే బావుంటుందని ఇద్దరూ కలిసి అమెరికా వెళతారు. నా స్టూడెంట్స్ చాలామంది ఇలాంటి అవకాశాల కోసం చూస్తున్నారు. చెప్పేదా? నేనేనంటే నాకంటే 10 రెట్లు ఎక్కువ చదివాడే ఈ ప్రొఫెసర్ కుర్రాడు అనుకున్నాడు లింగమూర్తి. అతని పేదాలపై చిరుహాసం మెరిసింది. ఇతను అతి తెలివి చూపబోతున్నాడు అనుకున్నాడు మన్మోహన్. అటువైపు స్త్రీలు అసహనంగా వీరి సంభాషణ వింటూ ఉబుసుపోక అన్నట్టు ఏదో మాట్లాడుతున్నారు. అది కాదోయ్, ఆ అమ్మాయికి నీవంటే విపరీతమైన అభిమానం, అందుకే. నేను అలాంటి దృష్టితో ఆమెనెప్పుడూ చూడలేదు. మంచిదేగా, ఇప్పుడేం పోయింది? మా కాలంలో ఇలాంటివన్నీ ఎక్కడా? పెళ్లి కుదిరిచాను అని నాన్న రాస్తే వెళ్ళాను. అఫ్కోర్స్ ఇంతవరకు మా మధ్యలో భేదాభిప్రాయాలు రాలేదు. అతను భార్య వైపు చూసి సాభిప్రాయంగా నవ్వాడు. మన్మోహన్ ఇబ్బందిగా కదిలాడు. పెళ్లి చేసుకుని ప్రేమించుకోండి. క్షమించండి, ఉమకు మరో సంబంధం చూడండి. తను చెప్పేది ఏం లేనట్టు లేచాడు. మా అంతట మేమడిగామనా? ఈసారి అతని ముఖం జేవురించింది. లింగమూర్తిగారు, మన సమాజంలో ఇంకా కన్యాదాతలే అడిగే కాలం, అందులో అసహజం లేదు. అవమానం అంతకంటే కాదు. వివాహం వ్యాపారం కాదు. నాకిష్టం లేదని చెబితే మీకు కోపం రావాల్సిన పనిలేదు. ఇదంతా బెట్టులే. అతను లేచి ఇంట్లో వారితో చెప్పకుండానే భార్యను వెంటబెట్టుకుని వెళ్ళిపోయాడు. ఇదేం సభ్యతరా? తల్లి ముక్కు మీద వేలుంచుకుంది. చూసావుగా, వాళ్ళమ్మాయిని ఎవరో ప్రేమించారట. పిల్లలు చెడిపోవడానికి సగం కారణం తల్లిదండ్రులేనమ్మా. ఆయన డబ్బుకు అమ్ముడుపోతాననుకున్నాడు మహాపురుషుడు. వాళ్ల సంగతికి వదిలేద్దాం. అన్నయ్య, మా ఊరు ఒకసారిరా. మా చిన్నమామగారి కూతురుంది, చాలా మంచి అమ్మాయి. బీఈడీ చేసి టీచర్గా పనిచేస్తోంది. సరే అన్నాడు చెల్లెలి మాట తీసేయలేక. అరుణ బాధపడితే చూడలేడు. సరే అంటే కాదు, రేపు నా వెంట రావాలి. మరి భావం తీసుకురావద్దు, నా పని చేసేవాడు. భర్త పేరు వింటూనే ఆమె ముఖం ఎర్రగా కందిపోయింది. సెలవివరా? వస్తాను కదమ్మా, వెళ్ళి ఒక కప్పు టీ తీసుకురా. అరుణ టీ తెచ్చి ఇద్దరికీ ఇచ్చింది. నీకేది? నేనిప్పుడు అంతగా తాగడం లేదు. బావగారి సావాస దోషమా? చెల్లెలి జడపట్టి ఊపాడు. చ, అదేం కాదు. ఏయ్, నా ముఖం చూసి ఆ మాటను. చెల్లెలి గడ్డం పైకెత్తాడు. ఈసారి అతని కళ్ళల్లో కొంటితనం మాయమైంది. నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. ఒకరి ఆశయాలను ఒకరు గౌరవించడంలోనే సుఖం ఉందమ్మా. ఒకరి కోసం ఒకరు చిన్న చిన్న త్యాగాలు చేసుకోవాలి అన్నాడు మృదువుగా ఆమె చేయి నొక్కుతూ. పో. సిగ్గుతో తల్లి దగ్గరకు పారిపోయింది. అక్కడ తన అత్తగారింట్లో పద్ధతులు చెబుతూ కూర్చుంది. ఆడపిల్లల తీరే అంతా. ఒకసారి పెళ్ళైతే అత్తగారి సోది అనుకుని నవ్వుకున్నాడు.
అరు, మీ చిన్నమామగారి కూతురు అందంగా ఉంటుందా? తల్లి అడుగుతోంది. బాగానే ఉంటుందమ్మా. నీకు తెలుసుగా, చక్కగా జోడీ కుదిరితే చాలు. అన్నయ్యకు జోడీ చక్కగా కుదరాలంటే ఒకే ఒక్క అమ్మాయి ఉందమ్మా. కానీ వాడికి ఆ అమ్మాయికి ప్రతి విషయంలో వ్యతిరేకమే. అది కాక చాలా గర్విష్టి. ఎవరమ్మా అంత చక్కని జోడీ? అతను కూడా కుతూహలంగా చెవులు నిక్కబొడిచాడు. మన సునంద ఆడపడుచు. ఎవరు? ఆ పిల్లేనా పాంట్లాలను తొడిగి వెంట్రుకలు కత్తిరించుకుంటుంది? అవునమ్మా, అలాంటి పైత్యాలు లేకపోతే నిజంగా ఎన్నతగిన రూపం. మన్మోహన్ హృదయం అతి మధురంగా స్పందించసాగింది. అరుణ నిజంగా నా చెల్లెలు కదూ అనుకున్నాడు. ఎంత చక్కని రూపమైనా ఎన్ని వేలు కట్నమిచ్చినా ఆ పిల్లను ఎవడు భరిస్తాడే? ఎంత పొగరని. అందుకే కదమ్మా తగదనంటోంది. ఒకసారి జీన్స్ వేసుకుని తన జులపాలను తిప్పే పొగరుమోతు రూపం, మరోసారి పొందికైన దుస్తులతో ఏదో పోగొట్టుకున్నట్టు చూసే మరొక రూపం ప్రత్యక్షమైంది. మారిన ప్రశాంతిని చూడలేదు అరుణ అనుకున్నాడు. ఎందుకో మళ్లీ గంభీరంగా తిరుగుతుంది అనుకున్నాడు. ప్రశాంతి సుందర రూపం కళ్ల ముందు తిరగసాగింది. తన్మయత్వంతో కళ్ళు మూసుకున్నాడు. ప్రణతికి భర్త తత్వం ఏంటో బొత్తిగా అర్థం కావడం లేదు. ఒక్కోసారి అక్కన్న మాటలు నిజమేనేమో. ఇంపాలా కారు చూసి మోసపోయింది. ఇల్లు కడుతున్నాం అన్న పేరుతో డబ్బును ప్రాణం కన్నా ఎక్కువగా చూస్తాడు. సరదాగా నలుగురిని పిలుచుకుని గడిపిన రోజులు బహు తక్కువ. ప్రణు ఆలోచన వదిలి వెళ్ళింది. అతను ఆఫీసు నుండొచ్చి బూట్లు విప్పుకుంటున్నాడు. కాఫీ తీసుకురానా? రోజూ అడగాలి. ఎక్కడైనా స్నేహితుల దగ్గర తాగొస్తే ఇంటి దగ్గర తీసుకోడు. అక్కర్లేదు, తాజులో మీ సారథి మావయ్య తాగించాడు. సారథొచ్చాడా? వారం రోజుల్లో పెళ్ళుంటే పెళ్ళికొడుకు ఎలా రాడు? అతను కింద పెదవు బిగబట్టి నవ్వాడు. అమ్మమ్మ వాళ్ళంతా వచ్చారా? మాకేం తెలీదు. అతను రాత్రికొస్తాడు అడుగు. ఇక్కడికి వస్తానన్నాడా? నేను భోజనానికి రమ్మని పిలిచాను. కాబోయే తోటలుడు కదా అన్నాడు. ప్రణతి వంట ప్రయత్నంలో పడింది. సారథి సాగర్లా కాదు, అతనికి రుచులు తెలుసు. తన శక్తినంతా వినియోగించి వంట చేయాలని నిర్ణయించుకుంది. ఎవరినీ భోజనానికి కాదు కదా, కనీసం టీకి కూడా పిలవని సాగర్ అతన్ని పిలిచాడంటే విశేషమే అనుకుంది. ఇదిగో ప్రణు, 4 రకాల వంటకాలంటూ హైరాణ పడకు, క్లుప్తంగా కానిచ్చేయి. అలాగే అంది. సారథితో సాగర్ మాట్లాడే తీరు చూసి ఆ రాత్రి ఆశ్చర్యపోయింది. మీ మేనకోళ్ళు వంటశ్రీ అండి బాబు, ఈ మాత్రం వంటకే ఎంత అలసిపోయిందో. సాగర్ మాట విని తెల్లపోయింది. మరి వంట మనిషిని పెట్టండి. ఏం ప్రణతి, మీ ఆయన్ని అడగలేదు? అన్నం కలుపుతూ అన్నాడు సారథి. మీ ప్రణతికి ఊరికే కూర్చుంటే లావవుతానని భయం. భోజనాలు ముగిశాయి. మేం కాసేపు కబుర్లు చెప్పుకుంటాం, నువ్వు అలసిపోయావో నిద్రపో. ప్రణతికి తెలుసు ఇక తను వారి మాటలు వినకూడదని. వెళ్ళి పడుకుంటే ఎంతకో నిద్రరాదు. నెమ్మదిగా లేచొచ్చింది. అతి మెల్లగా మాట్లాడుకుంటున్నారు.
మీ విశాల హృదయాన్ని అభినందించక తప్పదు సారథి. ఏ విషయంలో? ఈ వివాహ విషయంలో. ఆ మాట విని ప్రణతి రోమాలు నిక్కబడుచుకున్నాయి. నేను చూపే విశాలత ఏముంది? తనకిష్టం కాలేదు, వద్దు అంది, మళ్ళీ ఇష్టపడింది. ప్రశాంతికి గారభం వల్ల ఆలోచనా దృష్టి తక్కువ. అతను అసంతృప్తిగా నవ్వాడు. అది కాదు నేననేది. ఏది? మీ అక్కగాని వేణుగాని ఏం చెప్పలేదా? అయితే నేనెందుకు బయటపడాలి? పోనివ్వండి, మరేదైనా మాట్లాడదాం. లేదు, విషయమేమిటో పూర్తిగా చెప్పండి. తెలుసుకోకపోవడమే మంచిది. లేదు సాగర్, తెలుసుకోవడమే మంచిది. మీ ప్రశాంతి పాపం తెలుసో తెలియకో ఎవరినో ప్రేమించింది. అతను మోసం చేశాడు. నేను నమ్మను. నేను నమ్మలేదండి, కానీ ఒక స్నేహితుడు రుజువులు చూపించాడు. నమ్మక తప్పలేదు. మీ వాళ్ళందరికీ తెలుసు నా బాధల్లా ఇంత సన్నిహితులైన మీకు చెప్పలేదే అని. సాగర్, ఇదంతా అబద్ధం చెప్పు. సారథి ముఖం పాలిపోయింది. అబద్ధమే అనుకుని ఆ విషయం మరిచిపోండి. సాగర్, నువ్వు నమ్మవా? ప్రశాంతిలో అమాయకతతో కూడిన అహంభావం తప్ప. నేను ఒకరోజు మీకంటే 10 రెట్లు బాధపడ్డాను. పురుషుల నీడను ఆశయించుకునే స్త్రీ ఇలా చేస్తుందా అని పరిపరి విధాలుగా ఆలోచించాను. కానీ ఆమె స్వయంగా నాతో చెప్పి తన జీవితం కాపాడితే జీవితాంతం రుణపడి ఉంటానంది. నిజమా సాగర్? అబద్ధం, ఇదంతా అబద్ధం. ప్రణతి శక్తిలా వచ్చింది. ప్రణు చచ్చిపోయింది మావయ్య, ఇదంతా అబద్ధం, ఆయన మాటలు నమ్మొద్దు ఏడుస్తూ అర్థించింది. నా మతి పోతోంది ప్రణు, మళ్లీ కలుస్తాను. సారథి వెళ్ళిపోయాడు. చిచ్చి, మీరు మనుషులా? శ్రీధర్ తలకు విషమెక్కించింది మీరే కదూ? నిజం చెప్పాను. 100 అబద్ధాలాడి ఓ పెళ్లి చేయమంటారు. నిజం చెప్పమని ఎవరన్నారు? ప్రణు, 100 కాదు 1000 అబద్ధాలాడి నా పిల్లల పెళ్లిళ్ళు చేస్తాను. మీ అక్క పెళ్లితో నాకేం జరుగుతుంది? పెళ్లి చెడగొట్టే అధికారం మాత్రం మీకెక్కడిది అంది వెక్కుతూ. కాబోయే భర్త సారథికి మంచి చెడు తెలుస్తాయి. కాదు, ఈ పెళ్లి ఆగిపోతుంది. పోనీ ఇలాంటి విషయాలు విని చేసుకునే సహృదయుడే వస్తాడు. అలా ఎవరూ ముందుకు రాకపోతే దాని గతేమిటి? అక్క మొగుడే దిక్కు అన్న సామెతల చెల్లెలు మొగుడే దిక్కు. నువ్వేం భయపడకు. మీ అక్క మెళ్ళలో తాళి కట్టి కన్నెచీర వదిలిస్తాను. ఏంటి మీరంటోంది? అక్క మీద ఆ మాత్రం జాలి చూపలేవా? సిగ్గులేదు? మీరిలా జీవితాలతో ఆటలాడుకుంటారా? నిజం చెప్పండి, లేకపోతే నేను ఇక్కడే తల పగలగొట్టుకుంటాను. ఏం చెప్పాలి? మీరు మా అక్కను గురించి కల్పించిన కథంతా ఒట్టిదే కదూ? కాదు కాదు. అతన్ని పరీక్షగా చూసింది. ఆ కళ్లల్లో ఇది వరకెప్పుడూ చూడని నిరసన భావం కనిపించింది. మీరు నిజం చెప్పరు కదూ? వెంటనే తల నేలకేసి బాదుకుంది. మీరు నిజం చెప్పి రుజువులు చూపించకపోతే ఇక్కడే ఇక్కడే ప్రాణం వదులుతాను. ప్రణు! అతనొచ్చి ఆమె భుజాలు గట్టిగా పట్టుకున్నాడు. ఏంటా వెర్రి? వెర్రి కాదు, మీరు నిజం చెప్పే వరకు. ఆవేశంతో మాటలు రావడం లేదు. అతన్ని విదిలించేసింది. గోడకు తల ఎడాపెడా బాదుకుంది. చెప్పండి, నా ప్రాణం పోకముందు ఒకసారి నిజం చెప్పండి.
ఆమెను బలవంతంగా పట్టుకుని గదిలోకి తీసుకువెళ్లి మంచం మీద కోలేశాడు. ఆమె ముఖం ఎర్రబడింది. ఆవేశంతో నరాలు ఉబ్బి పచ్చగా పైకి తేలాయి. అన్నంత పని చేస్తుందని నిశ్చయంగా తెలుసు. విను, నేను చెప్పిన కథంతా అబద్ధం. మీ వాళ్లంత మూర్ఖులు మరొకరు లేరు, నమ్మారు. ఏమన్నారు? లేచింది. అతని గుండెల దగ్గర షర్టు గుప్పెట్లో బిగించింది. ఎందుకు చేశారు? మా అక్క మీకేం అపకారం చేసింది? చెప్పండి, చెప్పండి. ఆవేశం ఏడుపులోకి మారింది. మీ అక్క నన్ను, నా ప్రేమను అవమానించింది, తృణీకరించింది. ప్రతీకారం చేశాను, పగ తీర్చుకున్నాను. ఎవడు వద్దన్నా నా దగ్గరికే వస్తుందని తెలుసు. యవ్వనం అడవి కాచిన వెన్నెల కాదు. నిన్ను వివాహం చేసుకుంది ఇష్టపడి కాదు, మీ అక్కకు దగ్గరగా ఉండాలని, ఆమె జీవితం నాశనం చేయాలని. నిజం చెప్పాను చాలా. దానిమీద ప్రతీకారమా? ప్రణతిమతి పోసాగింది. భర్త అక్కను సాధించే నెపంతో తనను పెళ్లి చేసుకున్నాడా? ఎంత దారుణం! అతని షర్టు వదిలింది. ఆవేశం చల్లారింది. ఆవేదన మిగిలింది. వెళ్ళి మంచం మీద పడి వెక్కి వెక్కి ఏడ్చింది. ఈరోజు తన సంతోష వార్త చెప్పాలనుకుంది. తమ ప్రేమ ఫలితమని మురిసిపోయిన విషయం కామఫలితమైంది. అన్నింటికన్నా అతను తనను ప్రేమించలేదన్న మాట హృదయంలో గుణపందించింది. అలాగే జీవోత్సవంలా పడి రోదించసాగింది. విద్యాసాగర్ ఆమె దగ్గరకు పోవడానికి సాహసించలేదు. అతను నెమ్మదిగా ఓ పక్కకు పడుకున్నాడు. బట్టలైనా మార్చుకోలేదు. నన్నెందుకు మోసం చేశారు? మీరు విద్యావంతులు, విదేశాలు వెళ్ళొచ్చారు. ఇదేనా మీరు నేర్చుకుంది? వెక్కిళ్ల మధ్య అస్పష్టంగా అంది. ప్రాణస్నేహితుల్లా ఉండే అక్కా చెల్లెళ్లం ఒకరి నీడ ఒకరం సహించలేని పరిస్థితికొచ్చాం. అలా అర్ధరాత్రి వరకు ఏడుస్తూనే ఉంది. అతను మౌనంగా అటు ఇటూ దొర్లసాగాడు. రాత్రి నుండి ఒకటే ఆలోచన. ఎవరినడగాలి, ఎలా అడగాలి? మధ్యాహ్నం షాపింగ్కి వెళ్లాలని ప్రశాంతిని ఇంటి దగ్గరే ఉంచారు. నిజానిజాలు తెలిసే వరకు తనెక్కడికి వెళ్లడు సారథి. ఆ విషయం ఎలా చెప్పాలి? అందరూ పలహారానికి కూర్చున్నారు. ఒంట్లో బావుండలేదా సారథి? రఘుపతి ప్రశ్నించాడు. అదేంటి నాకు చెప్పకూడదు? డాక్టర్కు ఫోన్ చేస్తాను. వేణు లేచాడు. అంత ప్రమాదకరమైన రోగమేం కాదులే, పొడిగా అన్నాడు సారథి. ప్రశాంతి నోట్లో పెట్టుకోబోయే ఇడ్లీ ముక్క ఆపి అతని వంక పరీక్షగా చూసింది. అతని కళ్లల్లో అనుమానపు తెరలు చూడగానే ఆమెకు స్పష్టంగా సంగతేమిటో అర్థమైంది. మావయ్య అనుకోని ఈ పిలుపుకు ఉలిక్కిపడ్డాడు. తలెత్తి ప్రశాంతి వంక చూడలేకపోయాడు. మీరు రాత్రి ప్రణు దగ్గర భోంచేశారు కదూ? అవును. అన్నయ్య, మావయ్య ముభావం అర్థమైంది. నీ ముఖం నోరు మూసుకో, తల్లి కసిరింది. అదేం లెక్క చేయలేదు. ఏం మావయ్య, సారథి నా ప్రేమ కదా నీ చెవిని కూడా వేశాడా? కోపం నవ్వు రెండూ వస్తున్నాయి. చేసేవారు సిగ్గులేక ప్రేమ కలాపాలు చేయగలింది చెప్పేవారు చెబితే తప్ప. అతను అసహ్యంగా చూశాడు. మాటలు తిన్నగా రావడం అందరికీ శ్రేయస్కరం. అతని వంక చూసింది. నీ తప్పేం లేదు. ఆడవాళ్ల వెంటపడి వెర్రివేషాలు వేసే మగవారంటేనే అసహ్యంగా ఉండేది. ఇప్పుడలా కాదు, అసలు మొగజాతి మీదే అసహ్యంగా ఉంది.
చిన్నప్పటి నుండి నన్ను నా స్వభావం ఎరిగిన నాన్నగారు, అన్నయ్య సాగర్ మాటలు నమ్మారు. మీరంతా సరే. ఒకే ఒక్క ప్రశ్న. నాకు ప్రేమ కలాపాలు, మగవారిని పూసుకు తిరగడం తెలీదు. ఒకే ఒక వ్యక్తిని దూరం నుండే ఆరాధించాను. మా ఇద్దరి స్వభావాలు పూర్తిగా విరుద్ధం. అంతస్తులు అన్నీ వేరే. అందరి మగవార్లా ఆడదాని కోసం వెంటబడే స్వభావం కాదతంది. నా కోసం ఆయన ఆశయాలు వదులుకోరు. ఆయన కోసం. శాంతి! కాంతమ్మ ముందుకొచ్చింది. అమ్మా, ఇది నా జీవిత సమస్య. నా భర్త చెప్పుడు మాటలకు చెవులరువిచ్చేటంతటి బలహీనుడు కాకూడదు. చెప్పుడు మాటలు వినడం కూడా తాగుడు జూదం కంటే తక్కువేం కాదు. తాగుడు వల్ల తనే చెడిపోతాడు. ఈ చెప్పుడు మాటలు వినేవారు తన చుట్టూ ఉన్నవారి జీవితాలను నాశనం చేస్తారు. శాంతి, ఆపు నీ ప్రలాపన! వేణు అరిచాడు. ఆపను. ఈరోజు అటు ఇటో తేల్చుకుంటాను అంది దృఢంగా. విను మావయ్య, అంతకంటే నాకేం తెలీదు. నేను చెప్పేది నమ్ముతావా? నమ్మేటంతవరకు. ఎంతవరకు చెప్పు. వివాహానికి పూర్వమే ముఖాముఖి మాట్లాడుకోవాలి. ఇప్పటికి మాట్లాడింది చాలు, కాంతమ్మ కోపంగా అంది. అమ్మా, కొద్దిసేపు ఊరుకుంటావా? తీవ్రంగా అడిగింది. జవాబు చెప్పు మావయ్య. అతను అబద్ధం ఎందుకు చెబుతాడు? అతను చెప్పింది నిజమా అబద్ధమా అని నేను అడగడం లేదు. నీకు నా మీద నమ్మకం ఉందా లేదా అని. శాంతి, డొంక తిరుగుడు నాకు ఇష్టం లేదు. నేను ఈ వివాహానికి ఇష్టపడడం లేదు. Thanks. ఇప్పటికైనా మగాళ్లా మాట్లాడవు. చాలా ధన్యవాదాలు. వెటకారంగా అందో సంతోషంగా అందో అతనికి అర్థం కాలేదు. సారథి, నువ్వాగు. ఏంటి నీ తలబిరుసు? చెయ్యెత్తింది కాంతమ్మ. ఆ చెయ్యి అలాగే పట్టుకుంది ప్రశాంతి. నువ్వు తల్లివి, నేను నీ బిడ్డను. కొట్టే తిట్టే అధికారం ఉన్నాయి. నా బాధల్లో ఒకటే, అనవసరంగా మీ అధికారం దుర్వినియోగం చేస్తున్నారని. నన్ను నమ్మనింట్లో ఉండడం నాది బుద్ధి తక్కువ అంది నిదానంగా. చూసారీ మాటలు? పోవే పో, ఎక్కడికి వెళతావు వెళ్ళు. మెడమీద చెయ్యేసి నెట్టింది. కాంతం, ఏంటి ఆవేశం? ప్రశాంతి, నువ్వు హద్దు మీరుతున్నావు, రఘుపతి గర్జించాడు. మీరెంత గారభం చేసినా నా ప్రవర్తన మీ పట్ల ఎప్పుడూ సక్రమంగానే ఉంది. మీరే మీరే నన్ను రెచ్చగొడుతున్నారు. నాపై నమ్మకం లేనింట్లో నాకు స్థానం లేదని తెలుసు. Good bye. 2 అడుగులు ముందుకు వేసింది. కట్టి గదిలో పడేస్తాను, స్టూపిడ్. వేణు పట్టుకున్నాడు. అతన్ని విదిలించింది. నాకు మైనారిటీ తీరిపోయింది. మీరు నన్ను సాధిస్తున్నారని కేసు పెడతాను. శాంతి! సునంద కళ్లమట నీరూరింది. ఆమె చప్పున సునంద దగ్గరకు వెళ్ళింది. వదినా, ఈ ఇంట్లో నన్ను నమ్మింది, ప్రణు వివాహం అయిన దగ్గర నుండి నా బాగోలు కనుక్కుంది నువ్వే. అది జీవితాంతం మర్చిపోలేను. ఒక స్నేహితురాలుగా గుర్తుపెట్టుకో. శాంతి, నా మాట విను, తొందరపడుకో. వదినా, నాదే తొందరంటున్నావా? కాంతమ్మకు మతిపోయింది. తను ప్రేమగా పెంచిన కూతురు ఎన్ని మాటలంటోంది. వెళ్ళి ఎక్కడుంటుంది పొగరు కాకపోతే. సునంద, వెళితే వెళ్ళని, నాకేం అభ్యంతరం లేదు. నాకు ఒక కూతురు అనుకుంటాను. నువ్వు బ్రతిమలాడ్డం దేనికి? అత్తయ్యా, నువ్వు లోపల పో, భార్యను గద్దించాడు వేణు. గుర్తించుకో శాంతి, ఒకసారి బయటికి వెళితే మళ్ళీ ఇంట్లో నీకు స్థానం లేదు.
మంచిది అని వెళ్ళిపోయింది. అందరూ తెల్లబోయి చూస్తూ నిలబడ్డారు. ఏమండి, అదేం ఆగాయిత్యం చేస్తుందో? ఏడుపు గొంతుతో భర్త భుజం కుదిపింది సునంద. పోనీ, రోజంతా మాడితే దానికే బుద్ధొస్తుంది. వారలా నిలబడుండగానే తన బ్యాగు తీసుకుని సారథి వెళ్ళిపోయాడు. అందరి ముఖాలు అవమానంతో కుచించుకుపోయాయి. రెండుసార్లు పెళ్లి ప్రయత్నాలు చేశారు. రెండూ విఫలమైపోయాయి. రేపు అందరిలో ముఖమెత్తుకుని ఎలా తిరుగుతారు? ఆడపిల్లలకు తెలివి రాకముందే పెళ్లి చేయాలి కాంతం. రఘుపతి కళ్ళొత్తుకున్నాడు. అదే సమయంలో ప్రణతొచ్చింది. ఆమెను చూసి అందరూ కంగారు పడ్డారు. రేగిన జుట్టు, 10 లంకణాలు చేసినట్టున్న ముఖం, నలిగిన చీర, బాధగా ఉన్నట్టు తెలిపే కళ్ళు. ప్రణు! తల్లి ముందుకొచ్చింది. అమ్మా, శాంతేది? నీ ఆరోగ్యం బావుండలేదు తల్లి. ఆ పాపిష్టిది ఇప్పుడెందుకు? కూతుర్ని పొదివి పట్టుకుంది. లేదమ్మా, అలా అనకు. నేను మోసపోయాను. మిమ్మల్ని నమ్మించడమేగాక నేను నమ్మాను. ఆయన అబద్ధం చెప్పారమ్మా, అక్క పెళ్లి చెడగొట్టాలని. నీరసంగా తలవాల్చింది. ప్రణు! వేణు వచ్చి మరోవైపు పట్టుకున్నాడు. నాన్నగారు, డాక్టర్కు ఫోన్ చేయండి. ఆమెను ఎత్తి మంచంలో పడుకోబెట్టాడు. నుదురంతా కమిలిపోయింది. ఏం జరిగిందమ్మా? వేణు మృదువుగా అడిగాడు. ఆయాసపడుతూ జరిగింది చెప్పింది. అందరూ చుట్టూ చేరారు. అక్కడ చేరిన పనివారు వింతగా చూడడం మొదలుపెట్టారు. వేణు అందర్నీ కసిరాడు. ఎవరి పనులకు వారు వెళ్ళిపోయారు. రఘుపతి తలపట్టుకుని కూర్చున్నాడు. కాంతమ్మ నమ్మలేనట్టు చూడసాగింది. అన్నయ్య, నాకు బ్రతకాలని లేదు. రాత్రే చచ్చిపోయేదాన్ని. అక్కయ్య సంగతి మీకు చెప్పాలని. దిండులో అశాంతిగా తలరాస్తూ ఏడవసాగింది. చచ్చా, ఊరుకో, ఇప్పుడేం జరిగిందని? వేణు ఓదార్చాడు. ఏం జరగలేదా? ఇంకా నయం, తొందరగానే మేలుకున్నాం. అక్కయ్య జీవితం నాశనం అయ్యేది. నువ్వు డాక్టర్ వచ్చే వరకు నోరు మూసుకో. ఒక్కసారి అక్కను పిలు. అలాగే. అది యూనివర్సిటీకి వెళ్ళింది. అమ్మా, నువ్వు చిన్న దగ్గరుండు, నేను శాంతిని తీసుకొస్తాను. అతను గబగబా బయటికి వెళ్ళిపోయాడు. కాంతమ్మ కన్నీరు ఒత్తుకుంటుండగా డాక్టర్ వచ్చాడు. అక్కడి వాతావరణం చూసి అతను మరో విధంగా అర్థం చేసుకున్నాడు. ఈరోజు యువతి యువకుల్లో సహనం పోయింది. మీ అల్లుడు విద్యావంతుడు, ఇలా కొట్టాడేమిటి? అతను దూదితో నుదురు చిట్లిన భాగాలు అద్దుతూ అడిగాడు. అందరూ తెల్లబోయారు. ఉన్న సంగతి మాత్రం ఎలా చెబుతారు? అందుకే విన్నట్టే ఊరుకున్నారు. అతని పరీక్షలు అతను ముగించాడు. నెల తప్పినట్టు అనుమానంగా ఉంది. సాయంత్రం మిసెస్ నాయర్ దగ్గరకు తీసుకువెళ్ళండి. రఘుపతి, కాంతమ్మ అంత విచారంలోనూ సంతోషించారు. ప్రణతి ముఖం పక్కకు తిప్పుకుంది. ఏమ్మా, మీ ఆయనపై కోపమా? ఈ వార్త వింటే తన ప్రవర్తనకు క్షమాపణ కోరుకుంటాడో లేదో చూడు. ఇంజెక్షన్ ఇస్తాను, వేడిగా పాలివ్వండి. పెద్దగా భయపడాల్సిందేం లేదు. డాక్టర్, నాకు చచ్చిపోవాలనుంది. నిజమా? అయితే ఈ మందు వేసుకుని పడుకో, అతను హాస్యంగా అన్నాడు. డాక్టర్ని పంపించొచ్చాడు రఘుపతి. సునందా, ఆ పాలు తెస్తున్నానత్తయ్యా. నాకేం వద్దమ్మా, నాకేం వద్దు. పిచ్చిదాన్లా ఏడవసాగింది ప్రణతి.
క్లాసు బయటకొచ్చాడు మన్మోహన్. తల్లి ఆసుపత్రిలో ఉంది. వెళ్ళి పళ్ళిచ్చి రావాలి అనుకున్నాడు. ఇంతలో లైబ్రరీలో ఉండే సూరి ఓ చీటీ తెచ్చిచ్చాడు. అది చూసుకోగానే అతని ముఖంపై చిరు దరహాసం వెలిగింది. దాని వెనకే మరో వాక్యం రాసిచ్చాడు. బస్సు అందుకుని ఆసుపత్రి చేరేసరికి 12 అయింది. విజిటింగ్ టైం కాదు. అక్కడున్న కావలతనికి నచ్చజెప్పి లోపలికి వెళ్ళాడు. పళ్ళు ఒలిపించి తినిపించేసరికి 2 అయింది. డాక్టర్ రిపోర్ట్ చూశాక అతని హృదయం కంపించిపోయింది. అతను ఆధైర్యపడే వ్యక్తి కాదు. అందుకే ముఖం ప్రసన్నంగా మార్చుకున్నాడు. ఏం రాశారా? ఏం లేదమ్మా, ఇంకా కొన్నాళ్ళు ఇక్కడే ఉండాలట. వారేం రాసినా నాకేం భయం లేదురా, నిన్ను ఒంటరిగా వదిలిపోతానన్న భయం తప్పితే అంది నవ్వుతూ. ఈ సాయంత్రం ఓ అమ్మాయిని చూపుతాను, నీకు నచ్చితే వివాహం చేసుకుంటాను. నిజం, తొందరగా వెళ్ళి తీసుకురా. అతను తల్లినొదిలి మళ్లీ యూనివర్సిటీ క్యాంపస్కొచ్చాడు. ల్యాండ్స్కేప్ గార్డెన్లో ప్రశాంతి ఎదురుచూస్తుందని తెలుసు. అప్పుడు వాతావరణం చాలా నిశ్శబ్దంగా ఉంది. ఓ చెట్టు కింద మోకాలపై తలాంచి కూర్చుందామె. ముఖం వాడిపోయింది. ప్రశాంతి అతని రెండు చేతులు పట్టుకుంది. ఆ చేతులను కళ్ల ముందుంచుకుంది. మోహన్, నీకోసం అన్నీ వదులుకుని వచ్చేశాను అంది. బేలతనం ఎరుగని ఆమె కంఠం జీరబోయింది. కళ్ళు సదలమయ్యాయి. ఏంటిది ప్రశాంతి, ఏం జరిగింది? పక్కనే కూర్చుని ఆమె ముఖం తనకి అభిముఖంగా తిప్పుకున్నాడు. కమిలినట్టుంది. ఎప్పుడొచ్చావిక్కడికి? ఉదయం 9 నుండి మీకోసం ఎదురుచూస్తున్నాను. జరిగిన విషయం క్లుప్తంగా చెప్పింది. My God! అతను అదిరిపడ్డాడు. లే మొదట. ఎందుకు? ఈ క్షణం నుండి నేను చెప్పినట్టు వినాలి. అతని చెయ్యి ఆసరాగా తీసుకుని లేచింది. అతను క్యాంటీన్ వైపు దారి తీశాడు. అతను తెప్పించినవన్నీ వద్దనక తీసుకుంది. హలో ప్రశాంతి, మీ అన్నగారు నీకోసం 2 సార్లు వచ్చారు. నువ్వు ఎక్కడున్నావు? రాలేదని చెప్పాను. క్లాస్మేట్ చెప్పాడు. ఇక్కడే ఉన్నాను, క్షేమంగా ఉన్నాను. అతను వెళ్ళిపోయాడు. ఎంత అమాయకురాలివి, అంతసేపు అలా కూర్చుంటారా? మరేం చేయను, నా హృదయం మొద్దుబారిపోయిందా క్షణంలో అంది తేలిగ్గా నిట్టూరుస్తూ. త్వరగా వెళ్ళి మొహం కడుక్కురా. వెంటనే యూనివర్సిటీ హాస్టల్లో క్షేమంగా ఉన్నట్టు మీ ఇంటికి ఫోన్ చేయి. హాస్టలా? మరి ఇలా రావడమా మా ఇంటికి? అతను నవ్వాడు. ఇద్దరూ బయటకొచ్చారు. ప్రశాంతి, చెప్పండి. మరోసారి ఆలోచించు. ఆ పని మీ వంతు, నా వంతు ఆలోచన అయిపోయింది. అతను నవ్వాడు. ఆనందంగా అతను చెప్పినట్టు ఇంటికి ఫోన్ చేసింది. ఆమె ఆశించినట్టే సునందెత్తింది. వదినా, చెప్పాల్సినవే గాని వినాల్సినవేం లేవు. నా గురించి వెతుకుతున్నారని తెలిసి వచ్చాను ఫోన్ చేయడానికి. మన జీవితాలు బజార్లో పడొద్దని హాస్టల్లో క్షేమంగా ఉన్నాను. ఆమె చెప్పేది వినకుండానే ఫోన్ పెట్టేసింది. తర్వాత అమ్మకు నిన్ను సాయంత్రం తెచ్చి చూపుతానని మాటిచ్చాను. అక్కడికి వెళ్ళొచ్చాక హాస్టల్కి వెళదాం. అతనికి తెలిసిన వారి అమ్మాయి ఉమెన్స్ హాస్టల్లో ఉంది. ఆమెకు గెస్టుగా 2-3 రోజుల నుంచే ఏర్పాటు చేశాడు. ప్రశాంతి అంది. నేను నిన్ను గెలుచుకుంటానని కల్లో కూడా అనుకోలేదు.
మాట్లాడవే. దారమటి ఏం మాట్లాడాలి అంది సంతోషాన్ని బలవంతంగా అదింపడుతూ. ఆసుపత్రిలో అడుగు పెడుతుండగా ఒకసారి కారు చెడిపోయిన నాటి సంఘటన గుర్తుకొచ్చింది. అతని తల్లి ఏమంటుందో ఆమె భయపడింది. అది గ్రహించిన అతను భయం లేదు అన్నట్టు నవ్వాడు. ప్రశాంతి ఊహే నిజమైంది. ఆవిడ కళ్ళు పెద్దవి చేసి చూడసాగింది. కాబోయే కోడలు నమస్కరించగా యాంత్రికంగా ప్రతి నమస్కారం చేసింది. ఆసుపత్రిలో ఉన్నవారిని ఎలా మాట్లాడించాలో తెలీదు. ఆమె చూపులు ఎదుర్కోలేక తల వంచుకుంది. స్పెషల్ వార్డు కావడం మూలాన చిన్న స్టూల్స్ ఉన్నాయి. కూర్చో ప్రశాంతి అన్నాడు. ఈ అమ్మాయి సునంద ఆడపడుచు కదూ. కొడుకు ఆమెను ఎన్నుకోవడంలో తప్పులేదనిపించింది. మత్తెక్కించే అందం, మైమరిపించే సోయగం. 10 నిమిషాలు నిశ్శబ్దంగా గడిచాయి. అమ్మాయి, ఈ గ్లాస్ కడిగి మంచినీళ్ళు తెస్తావా? గ్లాస్ తీసుకుని బాత్రూం వైపు వెళ్ళింది. బాగా ఆలోచించావా నాయనా? ఆలోచించాకే ఈ నిర్ణయానికొచ్చాను. అలా అయితే మంచిదే. జీవితాంతం ఆ అమ్మాయితో ఉండేది నువ్వు. పొరపడ్డం అన్న భావన వచ్చినాడు ఆ జీవితమే నరకమవుతుంది. అలాంటి క్షణం రాదమ్మా. సంతోషమేగా, నాదేముంది, నేనింకా కొన్ని రోజులు బ్రతకొచ్చు. అమ్మా! ఏం, ఎందుకు ఆవేదన? పండుటాకు రాలిపోక తప్పదు. మూత్రపిండం తీసేయాలన్నట్టు వారి మాటలను బట్టి తెలిసింది. తీసేస్తే తప్పక నయమవుతుందమ్మా. చెప్పానుగా ఎటైనా సంతోషమేనని. ప్రశాంతి మంచినీళ్లు తేవడంతో ఇద్దరూ మౌనం వహించారు. ఆమె తాగింది. ఇలా నా దగ్గరగా రామ్మా. ప్రశాంతి వెళ్ళి మంచం చివర కూర్చుంది. అన్నీ పోయాయి, ఈ ఒక్కటీ మిగిలింది. కాబోయే కోడలుగా నుంచాను. సమయం చేసే చాతుర్యం మనకు తెలీదు. ఏ క్షణంలో ఏమవుతుందో. తన మెడలో ఉన్న 2 పేటల గొలుసు తీసి ప్రశాంతి మెడలో వేసింది. అది మరుపురాని సంఘటనగా ప్రశాంతి హృదయంలో నిలిచిపోయింది. కోరి బీదరికాన్ని వరిస్తున్నాం, అదే ఉత్సాహంతో కష్టాలు ఎదుర్కోవాలి. ఒక్క మాట రాలేదు, తలాడించింది. ఇక వెళ్ళండి, నేను విశ్రాంతి తీసుకోవాలి. ఆమె వద్దన్నా వినకుండా మన్మోహన్ పళ్ళు వలిచిపెట్టాడు. పెద్దవారు ఏదైనా బహుమతిస్తే పాదావందనం చేయాలి, చిన్నగా ఇంగ్లీష్లో చెప్పాడు. I'm sorry అంది. చిరునవ్వుతో లేచి మునివేళ్లతో ఆమె పాదాలు ముట్టుకుంది. ఎరా, ఆ అమ్మాయిని ఆజ్ఞాపించగలవని తెలుసు, ఇప్పుడే చూపాలా? నవ్వుతూ ప్రశాంతిని దగ్గరగా లాక్కుని నుదురు ముద్దు పెట్టుకుంది. మరికొన్ని మర్యాదలు నేర్పవచ్చా? అతను కొంటిగా చూశాడు. మరో 10 నిమిషాలుండి వచ్చేశారు. వచ్చే ముందు తల్లివైపు చూశాడు. నిశ్చింతగా తృప్తిగా కళ్ళు మూసుకుందామే. అతను రిక్షా పిలిచాడు. నాకు రిక్షాలో ఎక్కాలంటే ప్రాణం గిలగిలాడిపోతుంది. అది నిజమే, మనం వద్దంటే వాడి పొట్టకొట్టిన వారం అవుతాం. అది నిజమే. ఇద్దరూ రిక్షా ఎక్కారు. అతని స్పర్శ ఏదో లోకాలకు తీసుకుపోతోంది. మౌనం వహించావేం? మీరు విమానం లేకుండానే మేఘాలపైకి విహారానికి తీసుకువెళుతున్నారు. నిజమా? ఇద్దరూ నవ్వుకున్నారు. అతను ఆలోచనలో పడిపోయాడు. ఏంటి ఆలోచిస్తున్నారు? రేపు నిన్ను చూసి అరుణ తెల్లబోతుంది. జడుసుకుంటుందేమో మా అన్నగారి చెంపల గతేమిటి అని.
చెంపలు నాజూకైనా చేతులు మొరటు అని తెలుసు. నువ్వంటే చాలా ఇష్టం తనకి. కోతలు. నిజం. నువ్వీరోజు మంచి సత్యం కనిపెట్టావు. నేను కోతలు కూడా కోస్తానని. ఇద్దరూ హాస్టల్ చేరారు. నువ్వు ఈ రాత్రికి నిశ్చింతగా ఉండు. రేపు ఉదయం బట్టలు తీసుకుని వస్తాను. మొదట రిజిస్టర్ ఆఫీస్కు, తర్వాత అమ్మ దగ్గరకు వెళదాం. అప్పుడే మీ ఇంటికంటే కోపగించుకుంటుందని ఆ మాట చెప్పలేదు. ఆమె చేయి మృదువుగా నొక్కి వదిలాడు. ఆమె కపోలాలు ఎర్రబడ్డం గమనించి నవ్వుకున్నాడు. స్త్రీ పురుషుల మధ్య మధురమైన ఆకర్షణ ఉన్ననాడే మనుగడ కందం, జీవితానందం. కామవాంఛ నిత్య నూతనత్వాన్ని కోరుతూ జీవితాన్ని అశాంతిమయం చేస్తుంది. దూరంగా గేటు దగ్గరగా వచ్చి మెడతిప్పి చూశాడు. ఇంకా అక్కడే నిలబడింది. పొమ్మన్నట్లు చెయ్యూపి అతను వెళ్ళిపోయాడు. హాస్టల్కెళ్ళింది.